ఇక 1వ తేదీన జీతాలు, పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు పే స్లిప్ నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లోను డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్లు మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పే స్లిప్ డౌన్లోడ్ చేసుకోవాలండి. ఇక అప్రూవ్ అయిన బిల్లుల వివరాలు: Kovur, Nellore water resource department, Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department కు, అలాగే Nellore education department, Madakasira, animal husband Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram. ఇక ఎస్టీఓ గారి పరిధిలో చూసుకున్నట్లయితే తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర ఎస్టీఓ పరిధిలోని బిల్లులు అయితే అప్రూవ్ అయిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడక్కడ కొన్ని మాత్రమే బిల్ not approved స్టేజ్లో ఉన్నాయి. ఇంకా మిగిలినవి కూడా మరికొన్ని గంటల్లో ఫండ్ క్లియరెన్స్ దశకు చేరుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక 1వ తేదీన జమ కానున్న జీతాలు డిపార్ట్మెంట్ల వారిగా చూస్తున్నట్లయితే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయ శాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్కి, హెల్త్ డిపార్ట్మెంట్కి, విద్యాశాఖ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మొదటగా జీతాలు జమ కానున్నాయండి. అలాగే 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు పడే ట్రెజరీల లిస్టు జిల్లాల వారీగా చూస్తున్నట్లయితే శ్రీకాకుళం, నరసన్నపేట, పాలకొండ, పలాస, పొందూరు, రాజాం, సోంపేట, టెక్కలి, ఆమదాల వలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, హీరమండలం, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం. ఇక విశాఖపట్నం జిల్లా వచ్చేసి అనకాపల్లి, భీమునిపట్నం, చోడవరం, యలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోట ఊరట్ల, మూడుగుల, పాయకరావుపేట, ఎస్టీఓ నక్కపల్లి. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా వచ్చేసి భీమవరం, చింతలపూడి, గోపాలపురం, కొవ్వూరు, నరసాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుగొండ, కుక్కునూరు. ఇక కృష్ణా జిల్లా వచ్చేసి విజయవాడ, నూజివీడు, గుడివాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విస్సన్నపేట, మైలవరం, పామూరు, మొవ్వ, బంటుమిల్లి, కంచికచెర్ల, మచిలీపట్నం. ఇక గుంటూరు జిల్లా వచ్చేసి నరసారావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, బాపట్ల, చిలకలూరిపేట, దుగ్గిరాల, నాగారం, పెదకూరుపాడు, పిడుగురాళ్ల, రాజుపాలెం, గుంటూరు. ఇక అనంతపురం జిల్లా వచ్చేసి ధర్మవరం, పెనుకొండ, అనంతపూర్, గూటి, గుంతకల్, హిందూపూర్, కదిరి, కళ్యాణదుర్గ్, కవందూర్, కనేకల్, కొత్త చెరువు, రాయదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ. ఇక చిత్తూరు జిల్లా వచ్చేసి మదనపల్లి, చిత్తూరు, బంగారుపాలెం, చంద్రగిరి. ఇక విజయనగరం జిల్లా వచ్చేసి బొబ్బిలి, గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, తెల్లం వద్ద బాడంగి. ఇక తూర్పుగోదావరి జిల్లా వచ్చేసి అలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోల్, అడ్డతీగల, ముమ్మిడివరం, పిఠాపురం, ప్రత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు. ఇక ప్రకాశం జిల్లా వచ్చేసి కందుకూరు, మార్కాపూర్, అద్దంకి, ఒంగోలు, ముట్టూరు, ఎర్రగుంట్లపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, చీరాల. ఇక నెల్లూరు జిల్లా వచ్చేసి గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూరు, పడలక్, నాయుడుపేట, రావూరు, ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు. ఇక కర్నూలు జిల్లా వచ్చేసి ATO Adoni, ATO Nandyal, STO Allagadda, STO Aluru, STO Atmakur, STO Banaganapalli, STO Dhone, STO Gudur, STO Koilagunta, STO Kurnool, STO Nandikotkur, STO Pattikonda, STO Emmiganur, STO Srisailam, STO Kurnool. ఇక కడప జిల్లా వచ్చేసి ATO Jammalamadugu, ATO Rajampet, STO Badvel, STO Kadapa, STO Kamalapuram, STO Lakkireddipalli, STO Muddanur, STO Proddatur, STO Pulivendula, STO railway Koduru, STO Rayachoti, STO Siddhavatam, STO Mydukur, DTO Kadapa. ఇక చిత్తూరు జిల్లా వచ్చేసి STO Kuppam, STO Nagari, STO Pakala, STO Piler, STO Punganur, STO Satyavedu, STO Srikalahasti, STO Thamballapalle, STO Thottamchedu, STO Vayalpadu, STO Palamaner, STO Puttur, DTO Chittoor, DTA Ibrahimpatnam, Krishna జిల్లా. సో తదితర ఎస్టీఓ పరిధిలోని వాటికి ఈరోజు జీతాలు జమ కానున్నాయి.